హలో అని చెప్పేసి ఒకరోజు ఫోన్ లిఫ్ట్ చేశాను. అవతల నుంచి మా ఫ్రెండ్ అనమాట. ఏమైంది చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు అని చెప్పేసి నేను అన్నాను అనమాట. మా ఫ్రెండ్ సీదా డైరెక్ట్ నాతో ఫోన్లో ఇలా అంది, నువ్వే నయమే, మా అమ్మ నాన్న కష్టపడి 18 తులాల బంగారము, బైకు, కట్నము ఇచ్చినారు. ఇచ్చినా కూడా మా అత్త నన్ను బట్టలు ఉతకమంటుంది, గిన్నెలు తోమమంటుంది అని చెప్పేసి అన్నదనమాట. ఆ మాట విన్న నాకు నా రియాక్షన్ ఏంటంటే ఫుల్ నవ్వుకున్నా. తనకు తెలీదు నేను ఇక్కడ నవ్వుకుంటున్నా అని చెప్పి ఫుల్ నవ్వుకున్నాను అనమాట. ఎందుకు నవ్వుకున్నానో చెప్తాను. వాళ్ళ అమ్మకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు అనమాట. మా ఫ్రెండ్ వచ్చేసి సెకండ్ అమ్మాయి. వాళ్ళ అక్కకి పెళ్లి చేసేసారు. చాలా కష్టపడి ఈ పిల్లనన్నా జాబ్ చేస్తుంది, మంచిగా చేస్తుంది అని చెప్పేసి బాగా కష్టపడి చదివించారనమాట. పీజీ వరకు బాగా డబ్బులు పెట్టించింది. వాళ్ళ అమ్మ నాన్న చూడ్డానికి బక్కగా అయిపోయి వ్యవసాయం చేసి చాలా కష్టపడేవాళ్ళు. సరే పీజీ అయిపోయింది, ఇంకా ఎక్కువనే చదివిందనమాట. అంతగానం చదివిన జాబ్ చేసి కనీసం వాళ్ళ అమ్మ నాన్నకి ఏదో కొన్ని డబ్బులన్నా హెల్ప్ చేయాలి అనుకోవాలి కదా. ఈలోపు సంబంధం వచ్చింది. పేరెంట్సే ఒప్పించి అరేంజ్ మ్యారేజ్ అయితే చేశారనమాట. కట్నము 18 తులాల కట్నం, బంగారము, కట్నము, తర్వాత బైకు, ఫ్లాట్ ఇవన్నీ రాసిచ్చారు. వాళ్ళ అత్త వచ్చేసి ఏదో స్కూల్లో వర్క్ చేస్తుందంట. మొత్తం చెప్తామంటే వీడియో లెంత్ అవుతుంది. Next video.